హాయ్ ఫ్రెండ్స్, ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ఈరోజు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన సాక్షి, ఆంధ్రజ్యోతి, ఈనాడు ఈ యొక్క పేపర్లో వచ్చిన ఆర్టికల్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్కి సంబంధించి ఒక్కొక్కటి క్లియర్గా మనము చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్.
నిన్న ఒక ఫోటో పెట్టారు చూడమ్మా, అబ్బాయి హైదరాబాద్ జాబ్ చేస్తుండు. అమ్మా అయ్యమ్మా
ఓకేనా? చూసినట్లయితే మిత్రులారా, మనకు తోటకూర ప్రసాద్ జీవన సౌఫల్య పురస్కారం అంటూ మనకైతే అవార్డు అయితే ఇవ్వడం జరిగింది.
అమ్మా
అమెరికాలోని తెలుగు సమాజానికి తానా తదితర సంస్థల ద్వారా సుదీర్ఘకాలంగా సాహితీ సేవలు అందిస్తున్న తోటకూర ప్రసాద్ పద్నాలుగో అమెరికా తెలుగు సాహితీ సదస్సు జీవన సౌఫల్య పురస్కారంతో గౌరవించడం జరిగింది.
హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడమ్మా అబ్బాయి. అది నిన్న ఒక ఫోటో పెట్టారు చూడమ్మా, బయలుదేరి ఫోటో పెట్టినా చూడండి. అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, పొలం ఉంది అబ్బాయికి,
ఈ నెల పదహారు పదిహేడు తేదీల్లో హ్యూస్టన్ నగరంలో వంగూరి ఫౌండేషన్ హ్యూస్టన్ తెలుగులో సాంస్కృతిక
విశ్వనాథ్ అబ్బాయి. నాకు తెలవు చదివి చూస్తే
సాంస్కృతిక వేదిక సంయుక్తంగా నిర్వహించిన ఈ సదస్సుకు అమెరికాలో వివిధ రాష్ట్రాల నుంచి సాహిత్యాభిమానులు హాజరయ్యారు.
అది చూసిన అమ్మ అమ్మాయి ఫోటో బయట పెడితే నేను పంపించామ్మా.
సాహితీవేత్త యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, సినీ రచయిత బుర్రా సాయి మాధవులు ముఖ్య అతిథులుగా పాల్గొనడం జరిగింది.
ప్రైవేట్ జాబే హైదరాబాద్లో.
వంగూరి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు వంగూరి చిట్టెన్ రాజు తోటకూర వరప్రసాద్ను జీవన సౌఫల్య పురస్కారంతో గౌరవించడం జరిగింది.
హైదరాబాద్ పొలం ఉండదు, కూతురు పర్వాలే. హైదరాబాద్ నుంచి నాకు పంపించారు.
మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, కరెంట్ అఫైర్స్లో భాగంగా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఓకే, నోట్ చేసుకోండి.
అమ్మాయికి పంపిస్తే నేను వాళ్ళకి పంపించాను.
అదేవిధంగా చూసినట్లయితే పోటీ పరీక్షలకు ప్రణాళికబద్ధంగా సిద్ధమవ్వాలండి. ఓకేనా? నిన్న మనకు విజయవాడలోని ఒక ఇన్స్టిట్యూట్లో, ఓకేనా, ఇన్స్టిట్యూట్లో ప్రభుత్వము నిర్వహించే పోటీ పరీక్షలకు అభ్యర్థులు ప్రణాళికబద్ధంగా సిద్ధం కావాలని సాయి మేధా సంస్థ చైర్మన్ జి జరిగిందండి.
మొన్న వచ్చిన మొన్న మొన్న నేను వచ్చినమ్మా, మీ పేరు వచ్చాను. అంతా మెసేజ్ పెట్టాను,
విజయవాడలోని సాయి మేధా శిక్షణ సంస్థలో ఆదివారం ప్రభుత్వ ఉద్యోగాల సాధనపై అవగాహన సదస్సు నిర్వహించారనమాట.
అబ్బాయి కొలకలమిట్ట అబ్బాయి విజయవాడలో మున్సిపాలిటీ మున్సిపాలిటీ గవర్నమెంట్ జాబ్ అంట.
సదస్సులో రమణ మాట్లాడుతూ రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థలు భారీగా ఖాళీలు ఉన్నాయని, వాటిని భర్తీ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉందన్నారు.
విజయవాడలో ఉద్యోగము, కొలకలమిట్ట పోస్టు
ఆల్రెడీ మనం వీడియో కూడా చేసుకోవడం జరిగింది. మనం ముందుగానే మీకు అప్డేట్ ఎర్లీ మార్నింగ్ కూడా నేను ఇస్తున్నాను అనమాట.
ప్రైవేట్ విజయవాడలో
ఆ పత్రికా ప్రకటన వచ్చిన అప్డేట్స్ అన్నీ కూడా వెంటనే మీ ముందుకు నేను తెస్తున్నాను.
హైదరాబాద్ జాబ్
కాబట్టి ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. రెండు వేల ఐదు వందల పదకొండు పోస్టులతో పదకొండు వందల పదకొండవ జూనియర్ లైన్మెన్, ఎనిమిది వందల అసిస్టెంట్ పోస్టులకు టోటల్గా రెండు వేల ఐదు వందల పదకొండు పోస్టులతో నోటిఫికేషన్ రాబోతుందని కూడా చెప్పడం జరిగింది.
హైదరాబాద్ ఒక అబ్బాయి, ఈ అబ్బాయి కలిసి నువ్వు అమ్మాయి ఫోటో నుండి బయట మీ పేరు మాట్లాడితే నేను వాళ్ళకి పంపించిన.
కాబట్టి దానికి కూడా సమయం దగ్గర పడింది. రెండు మూడు రోజుల్లో అది దానికి కూడా అప్డేట్ కూడా వచ్చే అవకాశం ఉంటుందండి.
వాళ్ళు చూసుకొని ఒకరోజు ఇంటిలో వస్తాను.
ఓకేనా? మరి అదేవిధంగా టోటల్గా అదనంగా ఏపీఎస్పీ డీసీఎల్ రెండు వేల ఎనిమిది వందల యాభై, అదేవిధంగా ఏపీ ఎన్పీడీసీఎల్లో పదిహేడు వందల ఎనిమిది, ఏపీ ఈపీడీసీఎల్ రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు పోస్టులు, మొత్తంగా ఏడు వేల నూట నలభై రెండు పోస్టులు భర్తీ కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారనమాట.
అమ్మా.
మరి ఏపీ జెన్కో, ట్రాన్స్కో సంస్థలు మరికొన్ని ఖాళీలు ఉన్నాయని ఆయన పేర్కొనడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఏది ఏమైనప్పటికీ ఒకటే చూడండి, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, క్రమశిక్షణతో కృషి చేస్తే తప్పకుండా ఉద్యోగం సాధ్యమవుతుంది. ఈ నియామకాలకు సంబంధించి రాబోయే రోజుల్లో కూడా నోటిఫికేషన్స్ విడుదలయ్యే అవకాశం ఉంది. ముందుగానే ఇంతకుముందే మనం కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేయడం జరిగింది. నోటిఫికేషన్స్ ఒక్కొక్కటి వరుసగా వస్తూ ఉంటాయి, మనం ప్రిపేర్ అవ్వాలి. ముందుగా ప్రణాళిక అనేది ఈ యొక్క పోటీ పరీక్షలో విజేతను చేస్తుంది. ఈ యొక్క పాయింట్ గ్రహించాలి అభ్యర్థులు. ఓకేనా? ఇది అదేవిధంగా మనకు సెంట్రల్ రైల్వే రెండు వేల సెంట్రల్ రైల్వేలో రెండు వేల నాలుగు వందల పదకొండు పద్దెనిమిది ఖాళీలతో మనకు ముంబైలోని railway recruitment cell central railway పరిధిలోని వర్క్ షాపులు యూనిట్ల వివిధ ట్రేడులు రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది యాక్ట్ అప్రెంటిస్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిందనమాట. ఓకేనా? అదే ముంబై క్లస్టర్లో చూసుకుంటే క్యారేజ్ వ్యాగన్, అదేవిధంగా వాడి బండర్, అదేవిధంగా కళ్యాణ్ డీజిల్ షెడ్, అదేవిధంగా Kurla diesel shed senior D E E, Kalyan one twenty four senior D E E, ఈ విధంగా ఒక్కొక్క విభాగంలో అయితే ఖాళీలు అయితే ఈ విధంగా అయితే ఉండడం జరిగిందండి. మరి ఈ అన్ని ఉద్యోగాలకు సంబంధించి ఓకేనా అర్హత ఏంటి అనేది కానీ చూసినట్లయితే మిత్రులారా ఇంకా చూడండి, యాభై శాతం మార్కులతో కనీస యాభై శాతం మార్కులతో పదవ తరగతి సంబంధిత ట్రేడ్లో ఐటీఐ చేసి ఉండాలి ఖచ్చితంగా. Engineering, degree, diploma holders అర్హులు కాదు.
hello Narayana Reddy,
ఓన్లీ టెన్త్ చదివి ఉండాలి, ట్రేడ్లో ఐటీఐ కలిగి ఉండాలి, అంతేగాని ఇంజనీరింగ్, డిగ్రీ, డిప్లొమాలో కాదండి.
అడ్డకు అడ్డ కూరగాయలు కూరగాయలు
అదొకటి. స్టైఫండ్ నెలకు వచ్చేసి ఏడు వేలు ఇస్తారనమాట. ఓకేనా?
సంగతి నేను మార్కాపురంలో ఆయన మాట్లాడిస్తున్న ఇంటికాడ అబ్బాయి ఉన్నాడు, కాలేజ్ చేస్తున్నాడు, అబ్బాయి కాస్త బాగుంది, నువ్వు బిల్డింగ్ ఉంటే మూడు ఫ్లోర్లు బిల్డింగ్
అదేవిధంగా ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి పదిహేను నుండి ఇరవై నాలుగు మధ్య ఉండాలి. శిక్షణ కాలం ఏంటంటే ఒక్క సంవత్సరం అన్నమాట. ఎంపిక ఏంటంటే మెట్రికులేషన్, ఐటీఐ మార్కులు, rule of reservation, document verification, వైద్య పరీక్షలతో వెరిఫికేషన్ ఎంపిక అనేది చేస్తారనమాట.
ఉండేది స్థలం ఉంది కబ్జా
ఇంకా దరఖాస్తు ఫీజు అయితే వంద రూపాయలు ఉంటుంది.
పట్టుకొని మార్కాపురం మార్కాపురంలో మార్కాపురం వాళ్ళ మామగారు మాట్లాడుతున్నాయి.
ఆన్లైన్ దరఖాస్తుకు వచ్చే సెప్టెంబర్ పదకొండు లాస్ట్ డేటు. మరి మీరు ఏ యొక్క ఆన్లైన్లో వెబ్సైట్ ఏంటంటే అప్లై చేసుకోవడానికి ఈ యొక్క వెబ్సైట్ మీరు అక్కడ ఇందులో అప్లై చేసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ ఓకేనా, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను.
అబ్బాయినా ఆదిత్య ఆదిత్య
ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఉంటారో వాళ్ళు ఉద్యోగాలుగా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి.
పేరే
ఓకేనా ఫ్రెండ్స్? నా చూసినట్లయితే ఇవి ఫ్రెండ్స్ మెయిన్గా మనకైతే అప్డేట్స్ అయితే ఈ విధంగా రావడం జరిగింది.
ఆదిత్య అబ్బాయి కాలేజీ కాలేజీ బాగా చదివింది కానీ ఒక పది కాలు చేసినాడు కాలేజీ
అదేవిధంగా క్రీడా కోటాలో DSC ఉద్యోగానికి మామూలు షాప్ నుంచి చేస్తున్నామంటూ పలువురికి ఫోన్ కాల్స్. హలో, నేను షాప్ నుంచి మాట్లాడుతున్నాను, మీరు స్పోర్ట్స్ కోటాలో దరఖాస్తు చేశారు కదా, ఉద్యోగం వస్తే లైఫ్ టైం సెటిల్మెంట్, ప్రశాంత జీవితం, ఫైనల్ లిస్టులో మీ పేరుండాలంటే కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి, ఆలోచించుకోండి అంటూ DSC క్రీడా కోటా కింద దరఖాస్తు చేసిన అభ్యర్థులకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి.
కాలేజీ బాగుంది, పిల్లోడు బాగుంది. వాళ్ళు చెప్పిస్తారు
తాము షాపు అధికారులమని, అదేవిధంగా సంబంధిత శాఖలో పలుకుబడి ఉందంటూ మీరు పరిచయం చేసుకుంటున్నారు.
వాళ్ళ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు డిలీట్ చేసినారు. అయ్యి మళ్ళీ వేరే వాళ్ళ మీద వాడుతున్నారు. వాళ్ళు వాళ్ళ తరఫున వస్తానన్నారు, ఫోన్ చేస్తారు.
వీరు డబ్బులు ఇస్తే చాలు అంతా చక్కబెట్టేస్తామని నమ్మబలుకుతున్నారు. సుమారు పది పదిహేను లక్షల వరకు డిమాండ్ చేస్తున్నట్టు సమాచారం. కాబట్టి అలాంటి ఏమైనా ఉంటే మనకి వెంటనే పోలీసు వారికి మనము కంప్లైంట్ అనేది ఇవ్వాలండి.
నాకు తెలుసా, పిలుస్తాను, ఫోన్ చేస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి అదేవిధంగా ఈ విధంగా కొందరు అభ్యర్థులు ఆ ఆడియో వీడియో రికార్డులు పంపించారు.
అదే మరి అతను కూడా ఇష్టం లేదా ఉన్నది వాడు కొంచెం గవర్నమెంట్ పర్మనెంట్ పెట్టుకుంటుంది.
అసలు DSC ఉద్యోగాలకు దరఖాస్తు చేసిన క్రీడాకారుల ఫోన్ నెంబర్లు థర్డ్ పార్టీకి ఎలా చిక్కాయన్నది తేల్చాల్సి ఉంది.
అప్పుడు అన్ని కొట్టుకుంటాం
వాళ్ళందరి కారులందరి వివరాలు షాపులోని ఒక కీలక విభాగంలో ఉన్నాయి.
లేదా నువ్వు ఉన్నది ఉన్నది పక్కన ఉన్నది
ఆయా క్రీడాకారుల సంఘ సంఘ మధ్య సంఘాల వద్ద కూడా ఆటగాళ్ల సమాచారం ఉంది. షాప్లోని కొందరు సిబ్బంది, కొన్ని సంఘాల ప్రతినిధులు కుమ్ముక్కై అభ్యర్థుల ఫోన్ నెంబర్లు బయటకు వస్తున్న విచారణ వ్యక్తులకు ఇచ్చారనే ఆరోపణలు ఉన్నాయి.
సరే సరే నేను పోతా.
వారే షాప్ పేరు చెప్పి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు.
సరే మరి.
కాబట్టి అభ్యర్థులు అలాంటి వాటికి ఎవరు కూడా అటువంటి వాటికి మోసపోవద్దు, డబ్బులు ఇచ్చి మోసపోవద్దండి. అలా ఎవరు కాల్స్ చేసి ఇంత డబ్బులు అంత డబ్బులు ఎవరు అడగరు. DSC అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మెగా DSCలో క్రీడా కోట కింద నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు భర్తీ చేయనున్నారు. రాత పరీక్ష లేకుండా ఆటల్లో ప్రతిభ ఆధారంగానే అభ్యర్థుల ఎంపిక ఉంటుంది. ఈ ప్రక్రియ మొత్తం షాప్ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ఇప్పటికే ప్రాథమిక జాబితాను అధికారిక వెబ్సైట్లో ఉంచారు. సోమవారం తుది జాబితాను రాష్ట్ర స్థాయి కమిటీ పరిశీలనకు పంపనున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ మనకైతే ఈ యొక్క జాబితా అయితే మనకు రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. DSC సెలక్షన్ జాబితా ఈ రోజు రేపు రిలీజ్ అయ్యే అవకాశం మెరుగ్గా కనిపిస్తూ ఉంది. ఇది ఫ్రెండ్స్ మనకు ఈ రోజు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్స్. కాబట్టి ఎవరైతే నెక్స్ట్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, రాబోయే ఉద్యోగాలకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఎప్పటి నుంచో ఒక చక్కటి ప్రణాళిక ప్రకారం మాత్రం ప్రిపేర్ అయితే సాధించగలరు అనే విషయాన్ని అయితే మీరు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
వాళ్ళ మామూలు కట్టింది, మామూలు బాగా
ఓకేనా? నోటిఫికేషన్స్ ఖచ్చితంగా వస్తాయి. ఖచ్చితంగా ఒక్కొక్కటి ఒక్కొక్క నోటిఫికేషన్ మనకు ట్వంటీ ట్వంటీ సిక్స్ నుండి మళ్ళీ స్టార్ట్ అవుతాయి. కాబట్టి దయచేసి అభ్యర్థులు ముందస్తు ప్రణాళిక అనేది పోటీ పరీక్షల్లో విజేతను చేస్తుంది అనేది మర్చిపోవద్దు. Okay, thank you thank you so much friends.